చింతలి, తమ్ముణ్ణి పిల్లికిచ్చేద్దామా? పిలువు పిల్లిని. తమ్ముడిని ఎత్తుకుపో. తమ్ముడు మంచోడు కాదు, నల్లగా ఉన్నాడు. చెప్పు, నల్లగా ఉన్నాడు. తొందరగా ఎత్తుకుపో. చెల్లోడు పద్దాక ఏడుస్తాడు, నా జుట్టంతా పీకేస్తున్నాడు, చొల్లు కార్చేస్తాడు. ఈడు అస్సలు మంచోడు కాదు. అక్క కూడా మంచిది కాదు. అక్క దొంగముండ, ఈడేమో వెధవా. ఈడు దొంగముండ, అక్క దొంగముండ. మరి నువ్వు?
నేను కాదు.
నువ్వు గుడ్ గలా? నువ్వేంటి?
గట్ట.
గుడ్ గలా? ఎవరు చెప్పారు నువ్వు గుడ్ గర్ల్ అని?
నువ్వే.